హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈ రోజు నేను చూపించబోయే ఈ కలెక్షన్ ఉంది, వావ్, ఎంత మంచి కలెక్షన్ తెలుసా. పట్టు శారీస్ తీసుకొచ్చాను మీ ముందుకి. మంచి పట్టు శారీస్ కలెక్షన్, అది కూడా ఇప్పుడు జస్ట్ Meeshoలో ఇలా వచ్చిన పట్టు చీరలు 1 వీక్ పట్టింది నాకు అవి డెలివరీ అవ్వడానికి. సో ముంబైలో ఉంటాం కదా, కొన్ని శారీస్ త్వరగా వస్తాయి, కొన్ని శారీస్ చాలా డిలే అవుతాయి అనమాట. మనకి ఇచ్చిన డెలివరీ డేట్ 7 డేస్ అయితే ఆల్మోస్ట్ ఒక 14 డేస్ తర్వాత కూడా వచ్చిన శారీస్ అనేవి చాలా ఉన్నాయి. సో ఈ మధ్య వీడియోస్ కూడా ఎక్కువగా పెట్టకపోవడానికి కారణం ఇదే అనమాట. అంటే వస్తున్నాయి, నేను ఒక 7-8 ప్రొడక్ట్స్ ఆర్డర్ చేస్తే 4 వరకు వచ్చి ఆగిపోతున్నాయి, మిగిలినవి రావట్లేదు. సో దానికోసం వెయిట్ చేయాల్సి వస్తుంది. అండ్ ఇంకా ఇప్పుడైతే ఈరోజు నేను ఒక మంచి పట్టు చీరల కలెక్షన్ తీసుకొచ్చాను అండి. అది కూడా అండర్ బడ్జెట్లో చీరలు అనమాట. అసలు ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోకి వెళ్ళడానికి ముందు మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చేస్తే సబ్స్క్రైబ్ చేసేయండి. వీడియో చూసేద్దాం. సో ఫస్ట్ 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 ఈ అందమైన పట్టు చీర చూపిస్తాను చూడండి. ఇదిగోండి చూడండి, ఇది Meeshoలో మీలో ఎంతమంది చూసి పర్చేస్ చేయాలని వెయిట్ చేస్తున్నారు చూడండి చీర. అండ్ ఇంకొక విషయం ఏమంటే లింక్స్ ఓపెన్ అవ్వట్లేదా కానీ చాలా కంప్లైంట్ చాలా మంది అంటున్నారు. నిజానికి ఇది కంప్లైంట్ కాదు, మీకు ఓపెన్ అవ్వకపోవచ్చు, లేకపోతే మీరు అలా మెసేజ్ పెట్టారు కదా. సో చాలా మందికి లింక్స్ ఓపెన్ అవ్వట్లేదు అంటున్నారు, బట్ ఇంకా చాలా మందికి లింక్స్ ఓపెన్ అవుతున్నాయి. అది మేబీ నెట్వర్క్ ఇష్యూ ఏంటో నాకు అర్థం కావట్లేదు. బట్ ఇప్పుడైతే నేను సింగిల్ లింక్ ఇస్తాను, దాంతోపాటు ఈ ప్రోడక్ట్ ఇండివిజువల్ లింక్స్ కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. సో అప్పుడు మీకు అలా లింక్స్ ఓపెన్ అవుతాయి. ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే నా సైడ్ నుంచి, ఒకవేళ లింక్ ఓపెన్ అవ్వకపోతే మీకు సపోజ్ ఈ శారీ నచ్చింది, ఈ శారీ లింక్ కావాలక్క అని మీరు అడిగితే నేను డెఫినెట్గా దీని పర్సనల్గా ఈ ఒక్క లింక్ అనేది నేను మీకు షేర్ చేస్తూ ఉంటాను. సో లింక్స్ అన్నీ ఓపెన్ అవుతున్నాయండి. ఒక్కొక్కరికి ఎందుకు అలా అవ్వట్లేదు కూడా నాకు కూడా అర్థం కావట్లేదు. ఆ సైట్ ప్రాబ్లమా లేకపోతే ఏంటో నాకు అర్థం కావట్లేదు, అంటే వెబ్సైట్ ప్రాబ్లమా ఏంటో నాకు అర్థం కావట్లేదు. బట్ ఈ రోజు నుంచి నేను ఇండివిజువల్ ప్రోడక్ట్ లింక్ కూడా తప్పకుండా ఇస్తాను, ఓకేనా? సో ఇప్పుడైతే మనం ఫస్ట్ అందమైన పట్టు చీర అయితే చూసేద్దాం. శారీ వచ్చేసి ఇలా వచ్చిందనమాట. ఇక్కడ చూడండి, శారీకి పళ్ళు ఇలా మీకు ఇప్పుడు చూపిస్తున్నది పళ్ళు. అసలు ఎంత హెవీ శారీ అంటే హెవీ ఇన్ the sense వెయిట్లో హెవీ కాదు, మనకి చూడడానికి అంత గ్రాండ్నెస్ అనేది ఇచ్చే శారీ అనమాట. ఇది మనకి టిష్యూలో వచ్చిందండి. మీరు పైన బోర్డర్ చూడొచ్చు. అండ్ శారీ మొత్తం ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా వచ్చింది విత్ టెజల్ ప్యాటర్న్. మీరు ఇక్కడ చూసారా బెనారసీ టైప్ ప్యాటర్న్ ఎలా అయితే వచ్చిందో, అండ్ కింద కూడా ప్యాటర్న్ ఇలా ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇదే డిజైన్ వచ్చింది. సూపర్ అంటే సూపర్ ఉంది. ఈ చీర నాకు కట్టుకోవాలనిపిస్తుంది. ఎగ్జాక్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ చూస్తాను, ఉంటే కనుక ఖచ్చితంగా మ్యాచ్ అయితే కట్టుకుంటాను. ఇలాంటి టిష్యూ శారీస్ ఏ బ్లౌజ్ పడితే ఆ బ్లౌజ్తో పేర్ చేస్తే అసలు ఈ చీర అందమే పోతుందండి. 100% నేను చెప్తాను. ఈ చీరలో ఏదైతే వాళ్ళు బ్లౌజ్ ప్రొవైడ్ చేస్తారో అదే బ్లౌజ్తో మీరు పేర్ చేయండి, అప్పుడే అందం. చాలా గ్రాండ్గా అసలు ఎంత సూపర్ రిచ్గా ఉందో తెలుసా ఈ శారీ అయితే మాత్రం సూపర్గా ఉంది. నాకైతే బాగా నచ్చేసింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఏ ఒకేషన్ కన్నా కూడా చాలా గ్రాండ్గా కనిపించాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ శారీకి వెళ్ళిపోవచ్చు మీరు. ఇంకా శారీకి బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. ఇదిగోండి బ్యాక్ ఫినిషింగ్ కూడా ఎంత నీట్గా ఇచ్చారనమాట.
ఇంకా చీర మొత్తం చూస్తే ఆల్ ఓవర్ ఇలా వచ్చింది, కింద బోర్డర్ కూడా ఇలా వచ్చింది. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా కూడా చాలా సూపర్ హైలైట్ అయిపోయింది అనమాట. 100 కాదు 200% సూపర్ క్వాలిటీతో వచ్చింది. ఇంకా ఆల్ ఓవర్ శారీ ఇలా వచ్చింది. బ్లౌజ్ సపరేట్గా ఇచ్చారు, చూపిస్తాను. చీర మొత్తం చూస్తే మనకి ఇది ప్యాటర్న్ ఎంత బాగుంది కదా. సో మీరు ఆలోచించకండి, ఇంత హై క్వాలిటీ శారీస్. నేను మళ్ళీ చెప్తున్నాను, మీషోలో శారీస్ క్వాలిటీ సూపర్గా ఇంప్రూవ్ చేశారు. మేము ఫస్ట్ నుండి చేస్తున్న క్వాలిటీకి ఇప్పటికీ డిఫరెన్స్ ఉంది. అలాగే ప్రైజెస్ కూడా పెంచారు మనకి. ఓకే, ప్రైస్ పెట్టి మనం ఒకసారి ఒక చీర తీసుకుని దానికి క్వాలిటీ ఉంటే మనకి 100% సాటిస్ఫై అవుతాం కదా. సో ఆ రకంగా చూసుకుంటే వర్త్ it అనిపించింది అనమాట. చీర అయితే చాలా బాగుందండి. బట్ ఇంకొక విషయం కూడా నేను స్ట్రాంగ్గా చెప్పగలుగుతాను, Meesho కన్నా తక్కువగా ఇంకా ఎక్కడా దొరకవండి, అది కూడా చెప్తా. వాళ్ళు ప్రైస్ పెంచినా కూడా మిగిలిన వాళ్ళు పెంచిన ప్రైస్ కన్నా ఇక్కడ తక్కువగానే ఉంటుంది. సో ఇదనమాట, చాలా బాగుందండి క్వాలిటీ అయితే 100% క్వాలిటీ. అండ్ దీనికి బ్లౌజ్ కూడా సూపర్ గ్రాండ్గా ఇచ్చారు చూడండి. బ్లౌజ్ వచ్చేసి కంప్లీట్లీ బెనారసీలా వచ్చింది. అండ్ కింద వచ్చేసి ఇదిగోండి మీకు కనిపిస్తుందా ఈ ప్యాటర్న్ అనేది వచ్చింది. ఇంకా శారీకి పైన అంతా ఇలాగా మనకి మామిడి పిందెల డిజైన్తోని ఈ ప్యాటర్న్ ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ అస్సలు అద్భుతం అనమాట, ఇక మాటలు లేవు. చాలా సూపర్ క్వాలిటీతో వచ్చింది ఫ్రెండ్స్. 100 కాదు 200% హైలీ రికమెండ్ చేస్తాం. అద్దరిపోయింది అంతే బ్లౌజ్ కూడా. సో ఇది మన ఫస్ట్ వండర్ఫుల్ శారీ అని అయితే చెప్తా, చాలా నచ్చింది నాకు, అందుకే అంత స్ట్రాంగ్గా చెప్తున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ. ఇది ప్రైస్ ఎంత అనుకుంటున్నారు చెప్పండి అసలు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి 490 to 550 రేంజ్లోనే ఉందన్నమాట. కానీ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో తెలుసా అసలు, మీకు ఆ రేంజ్ శారీ లాగా అస్సలు అనిపించదండి. చాలా చాలా రిచ్గా ఉంది. నేను కింద బోర్డర్ ఒకసారి ఇలా చూపించాలనుకుంటున్నా చూడండి. ఇదిగోండి బోర్డర్ ఎంత బాగుందో చూడండి, చక్కగా వచ్చింది కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా కూడా. అండ్ ఇంకా శారీ ఇక్కడ ఓపెన్ చేద్దాము. శారీకి బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారు, పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చారు, మీరు చూడొచ్చు. ఇది మనకి శారీకి పళ్ళు అనమాట. ఇక్కడ చూసినట్టయితే ఇలా వచ్చింది. అండ్ పళ్ళుకి కింద బోర్డర్ కూడా చూపిస్తాను చూడండి. చూసారా, శారీకి పళ్ళుకి బోర్డర్ అయితే ఇలా వచ్చింది. అసలు చాలా బాగా ఇచ్చారు బోర్డర్ అనేది శారీకి అంతా ఇలా చాలా చక్కగా ఇచ్చారు. మెయిన్ కలర్ కాంబినేషన్ ఇంకా బాగుంది. దీన్ని మీరు శారీ లాగైనా, నేను చాలాసార్లు చెప్తున్నా, చీరలాగైనా మీరు కట్టుకోవచ్చు, లేదంటే లెహెంగాస్ ఇలాంటి ఫ్యాబ్రిక్తో ఇప్పుడు లెహెంగా స్టిచ్ చేస్తున్నారు. అండ్ పిల్లలకి లంగా జాకెట్లు కూడా కుట్టిస్తున్నారు. మీరు అలా కావాలన్నా కన్వర్ట్ చేసుకోవచ్చు. అద్దరిపోయింది అనమాట ఈ శారీ కలర్ కాంబినేషన్. అండ్ ఇంకా చీర ఆల్ ఓవర్ మనకి ఈ ప్యాటర్న్లో ఎక్కడ ప్లెయిన్ పార్ట్ ఉండదండి. చీర మొత్తం మనకి డిజైన్ వస్తుంది, ఎక్కడ ప్లెయిన్ పార్ట్ ఉండదు. అండ్ ఇక బ్యాక్ ఫినిషింగ్ కూడా చూపిస్తున్నాను చూడండి. సో శారీకి బ్యాక్ కూడా చాలా నీట్గా ఇచ్చారనమాట. సో మీరు క్లియర్గా కనిపిస్తుంది అనుకుంటున్నా. ఇంకా ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలా వచ్చింది. మంచి కాంబినేషన్, కలర్ ప్యాటర్న్ అంతా కూడా బాగుంది. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్.
సో బ్లౌజ్ కూడా చూడొచ్చు, ఇలా వచ్చింది, చక్కగా ఇచ్చారు. మీకు చూసారా ఇక్కడ ప్లెయిన్ పార్ట్ ఇవాళ ఆల్ ఓవర్ శారీ ఇదే డిజైన్ ఇచ్చారు. 1 మీటర్ బ్లౌజ్ అనేది ఇచ్చారు వీళ్ళు. అసలు నాకు అదే షాకింగ్ ఈ శారీస్ విషయంలో. ప్రైస్ తక్కువ, బ్లౌజ్ కూడా మనకి చక్కగా 1 మీటర్ బ్లౌజ్ విత్ సూపర్ డిజైన్తో వచ్చింది అనమాట. సో ఈ శారీ ఇది మనందరం ఎఫోర్డ్ చేసే రేంజ్లో ఉంది, బడ్జెట్లో ఉంది. సో ఎవరైనా కావాలనుకుంటే మీరు పర్చేస్ చేసుకోండి, ఖచ్చితంగా ట్రై చేయండి ఒక్కసారి. పెట్టుబడులు పెట్టడానికి అసలు పెళ్ళిళ్ళలో రిటర్న్ గిఫ్ట్స్ పెళ్ళిళ్ళో చాలా మందికి పెట్టుబడులు అలా ఉంటాయి కదా, సో ఆ టైంలో కూడా చాలా రిచ్గా గ్రాండ్గా కనిపిస్తుంది. అండ్ గిఫ్ట్ ఇచ్చినప్పుడు తీసుకున్న వాళ్ళు కూడా కంప్లీట్లీ సాటిస్ఫై అవుతారు. అలా అయినా లేకపోతే లెహంగాస్ కింద అయినా మీ ఇష్టం కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఇంకొక అందమైన చీర ఇదే అనమాట. ఇక్కడ నా ఒళ్ళో ఉంది కాబట్టి చూపిస్తున్నాను. ఇందులో నేను పర్పుల్ కలర్ ఒకసారి చేశానండి, డార్క్ పర్పుల్ కలర్ అనేది ఒకసారి చేశాను. ఇది వచ్చేసి మనకి ఇలాగా ఈ పర్పుల్ వచ్చింది అనమాట. చాలా బాగుంటాయి ఈ శారీస్కి, అసలు పేరు పెట్టాల్సింది లేదండి. Super saris and super hit అయిన శారీస్ అనమాట. ప్యాటర్న్ ఇది సూపర్ హిట్ అయిన ప్యాటర్న్ Meeshoలో. సో చూడండి ఇక్కడ ప్యాటర్న్, ఇది పళ్ళు పాట అనమాట. మీకు పళ్ళు కనిపిస్తుందా? ఆల్ ఓవర్ పళ్ళు మనకి విత్ బెనారసీతో చాలా రిచ్గా ఇస్తారు పళ్ళు అనేది. ఈ శారీస్ అన్నిటికి రిచ్ పళ్ళు అనేది వస్తుంది అనమాట. ఇంకా చీర వేసుకుంటే చూడొచ్చు మీరు, చూసారా? మదర్ సైజ్ వాళ్ళకైతే చాలా బాగుంటుందండి. ఎందుకంటే పైన బోర్డర్ కింద బోర్డర్ ఇలాగ మీరు ప్లేట్స్ అయినా పెట్టుకోవచ్చు, ఇలా సింగిల్గా అయినా యూస్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. ఎలా కట్టుకున్నా కూడా చీర అనేది చాలా అందంగా కనిపిస్తుంది. ఇంకా చీర మొత్తం చూసినట్టయితే ఇలా వచ్చింది ఆల్ ఓవర్ శారీ. దీనికి లోపల చూడొచ్చు ఇలాగ ఇచ్చారు, చూసారు కదా, నీట్గానే ఉంది ఫినిషింగ్, ఎలాంటి డౌట్ లేదు. దీన్ని కూడా మీరు పిల్లలకి కన్వర్ట్ చేయొచ్చు, లెహంగాస్ లంగా జాకెట్ లాగా కన్వర్ట్ చేయొచ్చు. ఇంకా దీనికి ప్లెయిన్ పార్ట్ అంటారా, ప్లెయిన్ పార్ట్ ఏం కాదు, దీన్ని కట్టు చెంగు అంటాం మనం. ఇంత మినిమం ఇక్కడ ఇలా ఇలా పెడితే ఒక రౌండ్ కూడా తిరగదు, అంతవరకు వచ్చింది. ఇది నార్మల్ కామన్ అన్నిటికి వచ్చేది. ఇంకా బ్లౌజ్ 1 మీటర్ బ్లౌజ్ చూడండి, చక్కగా 1 మీటర్ బ్లౌజ్ ఇచ్చారు. బ్లౌజ్కి వచ్చేసి ప్యాటర్న్ అయితే స్లీవ్స్ వరకు ఇలా ఇచ్చారు. సో మీకు ఏది కావాలంటే ఆ చీర అన్నీ కూడా క్వాలిటీ వైజ్గా, కాస్ట్ వైజ్గా, క్వాలిటీ వైజ్గా చాలా బాగా వచ్చింది. అండ్ బోర్డర్ ఒక్కసారి దగ్గర నుండి చూడండి, మీకు ఫినిషింగ్ అర్థమవుతుంది. చాలా బాగా ఇచ్చారు బోర్డర్ ఫినిషింగ్ క్వాలిటీ అనేది సూపర్గా వచ్చింది. అండ్ మనము మాల్స్లో కొన్నట్టు అక్కడ ఇక్కడ ఏమీ అంత ఉండదండి. యాక్చువల్లీ షాపింగ్ మాల్ కాబట్టి ఆ ఎక్స్ట్రా ఛార్జెస్ అనేవి మన శారీస్ పైన అట్లా వేస్తుంటారు. బట్ మనకి Meeshoలో బడ్జెట్లో రీజనబుల్ ప్రైస్కి వచ్చిందని అయితే నేను చెప్తా. నచ్చితే ట్రై చేయండి డెఫినెట్. అండ్ నెక్స్ట్ ఇంకొక చీర అండర్ బడ్జెట్లో శారీ. ఇది కూడా 500 550 రేంజ్లో శారీ. ఇది కూడా మీరు అంతకుముందు చూసే ఉంటారు, ఈ కలర్ కాంబినేషన్ అనేది అంతకుముందు చూసే ఉంటారు. చూడండి ఇక్కడైతే పైన వచ్చేసి ప్యాటర్న్ ఇలా వచ్చింది చూసారా. అండ్ ఇంకా శారీ ఆల్ ఓవర్ చూసినట్టయితే చీర అనేది ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా వచ్చిందండి. భలే ఉందండి కాంబినేషన్, కలర్ ప్యాటర్న్ అంతా కూడా చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేసి మనకి ఇలాగ green colour combination, pink and green కాంబినేషన్లో వచ్చింది. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. శారీకి బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. అండ్ బ్లౌజ్కి కింద బార్డర్ చూస్తే మనకి ఇలా ఇచ్చారు. ఇంకా చీర మొత్తం చూస్తే ఇది, శారీకి కింద బార్డర్ చూస్తే ఇది. సో శారీ ఆల్ ఓవర్ మనకి ఇలా వచ్చేసింది. అండ్ చీర వేసుకుందాం, మీద వేసుకుంటే ఇది పింక్ కలర్కి గ్రీన్ కలర్ అనమాట.
ఈ కలర్ కాంబినేషన్లో మనకి ఈ శారీ అనేది ఇచ్చారు. దీనికి బిగ్ బోర్డర్ ఇచ్చారు. నేను మళ్ళీ చెప్తున్నా, దీన్ని కూడా మీరు పిల్లలకి లంగా జాకెట్ కింద కన్వర్ట్ చేయొచ్చు, ఎందుకంటే బోర్డర్ అనేది పెద్దగా ఉందన్నమాట. సో అలాగా ఇంకా శారీ మొత్తం చూస్తే ఇలా వచ్చింది. ఎక్కడ ప్లెయిన్ పార్ట్ ఉండదండి, మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదు. మనకి 500 రేంజ్లో అయినా ప్లెయిన్ పార్ట్ ఉండదు. ఇది కంప్లీట్లీ సిల్వర్ వీవింగ్తో వచ్చిందనమాట. ఫస్ట్ చూపించింది గోల్డ్ వీవింగ్, ఇది సిల్వర్ వీవింగ్తో వచ్చింది. చాలా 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 బాగుంది ఈ శారీ కూడా. కావాలనుకుంటే ట్రై చేయండి డెఫినెట్గా. అండ్ ఇంకా మన లాస్ట్ శారీ వచ్చేసి ఇది. ఈ శారీ నేను అంతకుముందు కలెక్షన్లో చూపించా. ఆ వీడియో ఎంత మంచి వీడియోనో తెలుసా అసలు, చాలా సూపర్ వీడియో. నేను 650 రేంజ్లో శారీస్ కూడా పెట్టాను అందులో, అసలు ఎక్సలెంట్ ఉన్నాయన్నమాట. ఆ వీడియో ఎందుకు రీచ్ అవ్వలేదో నాకు అర్థం అవ్వట్లా. ఒకసారి అయితే చూడండి, మీరు తీసుకున్నా తీసుకోకపోయినా కలెక్షన్ ఒకసారి చెక్ చేయండి. నేను మళ్ళీ చెప్తున్నా, మీ 24 అవర్స్ డేలో ఒక 10 మినిట్స్ మన ఛానల్ కోసం స్పెండ్ చేయండి. మీరు డెఫినెట్గా ఆ 10 మినిట్స్ చూసి బయటికి వెళ్ళేటప్పుడు మీరు సాటిస్ఫై అయ్యే వెళ్తారనమాట. అలాంటి కంటెంట్ మన ఛానల్లో ఉంటుంది. సో ఒకసారి అయితే చూడాల్సింది. ఆ వీడియో అయితే రీచ్ కాలేదు, బట్ చాలా మంచి శారీ ఇది, అందుకని మళ్ళీ చూపిస్తున్నా. ఇది నేను మా మమ్మీ కోసం ఉంచి పెట్టాను. సో ఒకసారి మళ్ళీ చూపిస్తే యూజ్ అవుతుందిలే, అండ్ నాకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది, ఇంత మంచి చీర వీడియో రీచ్ కాలేదు, ఇంకప్పుడు మిస్ అయిన వాళ్ళు ఒకవేళ ఈ వీడియో రీచ్ వెళ్తే చూడొచ్చు కదా అన్నట్టు నేను చూపిస్తున్నాను అనమాట. పైన బోర్డర్ ఇది విత్ టెజిల్స్ ప్యాటర్న్తో ఇలాగా. ఇప్పుడు ఈ శారీస్ మనకి చక్కగా టిష్యూ పైన ఇలాగా డిజైన్ అనేది మొత్తం ఇట్లా వీవింగ్తో డిజైన్ అనేది వచ్చింది. ఇప్పుడు ఈ శారీస్ చాలా ట్రెండ్లో ఉన్నాయి. వీటిలో ఇంకా ఎన్ని కలర్స్ వచ్చాయో తెలుసా. ఈ కలర్ మనకి అందరికీ మనసుకి బాగా నచ్చే కలర్ కాంబినేషన్ అని చెప్పి నేను ఇది తీసుకున్నా. ఇప్పుడు ఇలా ఈ బోర్డర్ రెండు సేమ్ బోర్డర్ ఉన్నాయి, మళ్ళీ ట్రెండ్ వస్తున్నాయండి. చాలా బాగుందండి శారీ అయితే మాత్రం. అసలు ఒకసారి చూడండి, నచ్చితేనే ట్రై చేయండి ఒకసారి. అండ్ ఇక్కడ మొత్తం శారీ ఆల్ ఓవర్ మనకి ఇలా వచ్చింది. ఒకసారి బోర్డర్ మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. చూసారా, ఇంకా చీర మొత్తం ఆల్ ఓవర్ ఇలా వచ్చింది, కింద కూడా బోర్డర్ ఇలా వచ్చింది. చాలా బాగుందండి, చక్కటి కలర్ కాంబినేషన్. ఇంకా శారీకి మీరు చూసినట్టయితే బ్లౌజ్ కూడా మనకి చక్కగా బెనారసీ బ్లౌజ్, పైన బోర్డర్ ఇలా వచ్చిందా, ఇంకా ఇదంతా బెనారసీ టైప్ బ్లౌజ్ అనేది వచ్చిందనమాట. కింద కూడా బోర్డర్ ఇలా, చాలా చక్కటి combination friends. Colour combination pattern అంతా కూడా అసలు సూపర్గా వచ్చిందండి, అసలు చాలా బాగుంది. అండ్ టిష్యూ కూడా మళ్ళీ మరీ అంత స్టిఫ్గా అయితే ఏముండదు, మన కింద ప్లేట్స్ దగ్గర కూడా మనం కంఫర్టబుల్గా వేర్ చేసేలాగే ఉంటుందని అయితే నా ఒపీనియన్ అనమాట. సో ఆల్ ఓవర్ శారీ కూడా చాలా బాగుంది. అండ్ నేను మీకు చెప్పినట్టు లింక్స్ నేను చక్కగా సింగిల్ లింక్స్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. సో ఒకసారి చూడండి, అవి కూడా ఓపెన్ అవ్వట్లేదు అనుకుంటే కనుక నాకు పర్సనల్గా మెసేజ్ పెడితే నేను మీకు ఏ శారీ కావాలి అనేది లింక్ అడిగితే నేను ఆ శారీ లింక్ పంపించేస్తాను. బట్ లింక్స్ ఓపెన్ అవుతాయండి, చాలామంది పర్చేస్ చేస్తున్నారు, మాకు అక్కడ అప్డేట్ తెలుస్తుంది. బట్ కొంతమందికి ఏదో ప్రాబ్లం వల్ల ఓపెన్ అవ్వకపోవచ్చు. నేను అసలు ఎవరిది మిస్టేక్ కాదు, బట్ నేనైతే మీకు డెఫినెట్గా లింక్స్ ప్రొవైడ్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ మీరైతే మన ఛానల్ ఇలా ఫాలో చేస్తూ ఉండండి, మీకు నచ్చే కంటెంట్ ఎప్పుడు ఇస్తూ ఉంటాను, ఓకేనా? ఇదనమాట. అన్ని లింక్స్ డిస్క్రిప్షన్ ఉంటే చెక్ చేసేయండి. Thank you for watching. Bye.